ప్రజల్లో ఉంటూ ప్రజలకు సేవ చేయడానికే డోర్ టు డోర్ కార్యక్రమం ఎమ్మెల్యే నల్లారి కిషోర్. ప్రజల్లో ఉంటూ ప్రజలకు సేవ చేయడానికే డోర్ టు డోర్ కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టినట్లు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి పీలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. బుధవారం మధ్యాహ్నం ఒంటి గంటకు వాల్మీకిపురం మండలం వాల్మీకిపురం పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు నియోజకవర్గ పరిశీలకులు సూరా సుధాకర్ రెడ్డితో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ప్రతి కార్యకర్త సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్ళి వారి సమస్యలను తెలుసుకుని ఏడాదిలో ప్రభుత్వం సాధించిన విజయాలను వివరించాలన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఖమ్మం నిరంజన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రెండు వందల రూపాయలే పది సంవత్సరాలు ఉండింది పెన్షన్, మీకు అందరికీ తెలుసు. తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వెయ్యి రూపాయలు చేయటం జరిగింది దాన్ని. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఎలక్షన్ ముందు ఇంకా ఒక వెయ్యి రూపాయలు పెంచి ఆయనే రెండు వేలు చేసినారు. తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రెండు వేల పంతొమ్మిదిలో అయినాక ఐదు సంవత్సరాలు ఆయన పెంచింది వెయ్యి రూపాయలు మాత్రమే. ఇప్పుడు మన ముఖ్యమంత్రి అయితేనే మొన్న ఇరవై నాలుగులో సీఎం గారు ఇమీడియట్గా ఆరో ఫస్ట్ మంతే మనము పెంచి పాత బకాయిలు కూడా మనము పేమెంట్ చేయటం జరిగింది. నాలుగు వేలు, ఆరు వేలు, పదహైదు వేలు ఆ విధంగా ఇప్పుడు మనము పెంచి ఎక్కడ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా పెన్షన్లు మనము ప్రజలకు అందజేస్తున్నాం. బీహార్ కానీ, యూపీ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ ఏ స్టేట్లో కూడా ఇంత డబ్బు నాకు తెలిసి ఎక్కడ ఇవ్వటంలా. తర్వాత తల్లికి వందనం, ముందు ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం ఒక బిడ్డ ఉంటే ఒకరికే ఇస్తా ఉన్నారు. ఇప్పుడు ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఏదైతే మనం మాట చెప్పామో ఎలక్షన్ అప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఈరోజు ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా అందరికీ ఈరోజు తల్లికి వందనం మేము ఇల్లు తిరిగితే ఎక్కడ కంప్లైంట్ లేదు. అందరికీ మాకు పడినాయి, మాకు ఇద్దరికి పడినాయి, ముగ్గురికి పడినాయి, నలుగురికి పడినాయి. గ్యాస్ సిలిండర్లు కూడా ఆల్మోస్ట్ ఇద్దరికి రెండు సిలిండర్లు ఇచ్చినారు పాపకి, ఇంకా ఒక సిలిండర్ డబ్బు పడాలని అటు చెప్పారు. మాకంతా కూడా ప్రజలు ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం. మేము ఏదైతే చేయలేకపోయినామో రైతుకు సంబంధించింది కానీ అది కూడా దగ్గరలో మనం చేస్తామని మాట చెప్పినాం. గ్యా తర్వాత ఆర్టీసీలు కూడా నెక్స్ట్ మంత్ పదహైదవ తేదీకి ఇంప్లిమెంట్ అవుతా ఉంది. మిగిలింది ఏదైతే మనం సూపర్ సిక్స్ అని చెప్పామో ముఖ్యమంత్రి గారు అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతాయి. ప్రజలతో మనము మమేకమయ్యి వాళ్ళు అడిగిన ప్రశ్నలకు మనం ఫేస్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ డోర్ టు డోర్ పెట్టడం జరిగింది. రేపు నుంచి కూడా మా క్యాడర్ ఎవరైతే ఉన్నారో బూత్ కన్వీనర్లు కానీ, యూనిట్ వాళ్ళు కానీ, క్లస్టర్ వాళ్ళు కానీ, మండల ప్రెసిడెంట్లు కానీ, తర్వాత ఏఎంసీ చైర్మన్లు కానీ, సింగిల్ విండో ప్రెసిడెంట్లు కానీ వీలైనంత వరకు అందరూ ప్రతి ఇల్లు పోయి బూత్ వైజ్ మనం రోజుకి యాభై ఇండ్లు మార్నింగ్ కొన్ని, ఈవినింగ్ కొన్ని తిరిగి ఈ ప్యాంప్లెట్ ఇచ్చి మనం ఈ సంవత్సరంలో ఇవి చేసినాం, ఇంకా ఈ రెండు మూడు నెలలు ఇవి చేయబోతున్నాం అనేది మనం చెప్పాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. తర్వాత ఈ వైసీపీ నాయకులు ఎవరైతే ఆయనకు అధికారము లేకపోతే తట్టుకోలేడు జగన్మోహన్ రెడ్డి. ఒక సంవత్సరంలోనే ఆయనకు ఏదో చేసేయాలనే ఆతృత ఉంది.
ఆయన ఇచ్చింది ఒక బిడ్డకు అప్పుడు డబ్బు. సో ఈరోజు మన పథకాలను తప్పులు పడుతూ ఉన్నాడు, ఏదో చంద్రబాబు మాట తప్పినాడు అని చెప్తున్నాడు, అది తప్పు. అది కూడా వివరించండి. మళ్ళీ వైసీపీ వాళ్ళు వచ్చి మీకు ప్రజలకు భ్రమ అబద్ధాలన్నీ చెప్తారనేది చెప్పండి మీరు కూడా పల్లెకి పోయినప్పుడు. ఇప్పుడు కాబట్టి ఈ ప్రోగ్రాం కోసం ఇటు రావటం జరిగింది. ప్రతిరోజు మా నాయకులు కార్యకర్తలు తిరుగుతూ ఉంటారు. మేము కూడా ప్రతిరోజు మండలం ఏదో మండలంలో మేము కూడా డోర్ టు డోర్ తిరిగి ఇవంతా కూడా ఏ విధంగా మనం ప్రజలకు దగ్గర కావాలనే ఆ రోజు ఓట్ల కోసము మనం లోకల్ బాడీ ఎలక్షన్ అప్పుడు మళ్ళీ మన అవసరానికి ఓట్లకు పోయేది పద్ధతి కాదు. మనము ప్రజలకు చేసింది చెప్పుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రాం అంతా స్టార్ట్ చేయడం జరిగింది. మా కాన్స్టిట్యున్సీలో కూడా అన్ని మండలాలు స్టార్ట్ అయినాయి, గ్రామాల్లో కూడా రేపు మొన్నటి అన్నీ స్టార్ట్ అవుతాయని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.